స్వీప్ ప్రోగ్రాం లో భాగంగా మరిన్ని అవగాహన కార్యక్రమాలు చేపట్టి రానున్న లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచేందుకు కృషి చేయాలని జిల్లా సంక్షేమాధికారి, స్వీప్ ప్రోగ్రాం జిల్లా నోడల్ అధికారి రౌఫ్ ఖాన్, రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ సిహెచ్ శ్రీకాంత్ కోరారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో స్థానిక డిగ్రీ కళాశాలలు, మెడికల్ కళాశాల ప్రతినిధులతో మంగళవారం వారు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వీప్ కార్యక్రమంలో భాగంగా ఓటుకున్న శక్తిపై ఓటర్లలో అవగాహన పెంచేందుకు విస్తృత భాగస్వామ్యంతో వివిధ అంశాల పోటీలు, 2K run తదితర కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. ఎక్కడైతే ఓటు హక్కు ఉంటుందో అదే పోలింగ్ కేంద్రంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ రోజున విద్యార్థులు స్వచ్ఛందంగా సేవలు అందించుకునేందుకు సన్నద్ధపరచాలని వారు కోరారు. ఈ సమావేశంలో అంగన్వాడీ సిడిపిఓ స్వరూపరాణి, వైద్య కళాశాల కార్యాలయ సూపరింటెండెంట్ పివి ఉపేందర్రావు, ప్రభుత్వ డిగ్రీ కళాశాల అధ్యాపకులు పి రాజేష్, రామకృష్ణ, మహర్షి డిగ్రీ కళాశాల అధ్యాపకులు రఘుపతి, గాంధీ మెమోరియల్ డిగ్రీ కళాశాల అధ్యాపకులు రవీందర్, శ్రీ చైతన్య డిగ్రీ కళాశాల అధ్యాపకులు ఏకాంతం, ట్రినిటీ డిగ్రీ కళాశాల అధ్యాపకులు తాజుద్దీన్ బాబా తదితరులు పాల్గొన్నారు.